హాయ్ గైస్, నూతన సృష్టిలో ఉన్న మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఈ వీడియో ద్వారా దేవుడు ఏ విధంగా పరిశుద్ధాత్మునిగా, దైవ కుమారునిగా ఎలా వచ్చాడనే విషయాలు, సంగతులు ఇందులో ఈ లూకా సువార్తలో రాయబడడం జరిగింది. దేవుని దూత మరియమ్మ వద్దకు వచ్చినప్పుడు, దయాప్రాప్తురాలా, నీకు శుభం కలుగును గాక అని పలికాడు. ఆ శుభమేమిటో అని ఈమె ఆతురతతో అడిగినప్పుడు, దేవుడే నీ కడుపులో జన్మించబోతున్నాడు, ఆయన రాజ్యం యుగ యుగాలకు ఉంటుంది, ఆయన ప్రజలను యుగ యుగాలు ఏళ్తాడు, ఆయన పరిశుద్ధుడిగా ఉంటాడని చెప్పాడు. అయితే మన మానవులకున్న అవగాహన ఏంటంటే, పురుషుని స్త్రీ ఎరుగుతూనే సంతానం వస్తుంది అనేది మనకు తెలిసింది. స్త్రీ పురుషుని వాళ్ళిద్దరి కలయిక ద్వారానే మానవుడు జన్మిస్తాడు అనేది మనకున్న అవగాహన. కానీ ఈమె అడిగింది, అయ్యా మరి నేను పురుషుని ఎరగని దానిని, మరి నాకెట్లా సంభవిస్తుంది అది అని అడిగింది. అడిగితే దూత ఈ విధంగా సమాధానం చెప్పాడు. దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును. లూకా సువార్త 1వ అధ్యాయం 35వ వచనంలో ఈ విధంగా రాయబడినది. దూత పరిశుద్ధాత్ముడు నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఇక్కడ చూడండి, దేవునికి సమస్తం సాధ్యం. మన అవగాహన, మన ఆలోచన పాపంతో కూడుకొని ఉంటుంది. మన అవగాహన స్థాయిలో జరుగుతూనే అది నమ్ముతాం మనం. కానీ మన అవగాహనకు, మన ఆలోచనకు ఇది మించి ఉన్నది. కాబట్టి దేవునికి సమస్తం సాధ్యం. ఒక మనిషి ఈ భూమి మీదకి ఒక మానవుడు సృజిస్తే అతడు పాపంలో పడిపోయాడు. ఆ పాపంలో పడిపోయిన మనుషుల నుంచి అందరూ పాప స్వభావాన్నే కలిగి ఉంటున్నారు. కాబట్టి పరలోకం నుండే దేవుడే పరిశుద్ధాత్మునిగా మళ్ళా మానవుల వద్దకు ఒక పరిశుద్ధమైన దైవ కుమారునిగా వచ్చాడు. ఎందరైతే ఆయన చెప్పిన ప్రాసెస్ను, అతడు చేసిన త్యాగాన్ని నమ్ముతారో, అది నిజమని నమ్ముతారో వాళ్ళందరూ దేవుని బిడ్డలుగా మళ్ళా దేవుని ఆలోచన ప్రకారం దేవుని కుమారులుగా, పరిశుద్ధునిగా లెక్కింపబడతారు. వాళ్ళంతా దేవుని రక్షణ, దేవుని బిడ్డలుగా లెక్కింపబడతారు. కాబట్టి దేవునికి ఏదైనా సాధ్యమే. మనల పాపంలో పడిపోయి నశించిపోతున్న మనల్ని కాపాడడానికి దేవుడే నరుని స్థాయికి వచ్చి ఈ విధంగా తన ప్రాణాన్ని మన పాపాల నిమిత్తం అర్పించడం జరిగింది.
ఒక్క నిమిషం అండి, చెప్తాను. ఫోన్పే చేసేయండి, 2 మినిట్స్లో అయిపోద్ది. 5132.